వచ్చేసి మనకు హల్వా అది పికిల్స్ అవన్నీ ఉంటాయి అన్నమాట. ఇవి రాజస్థానీ టైప్. ఇక్కడ వచ్చేసి వీళ్ళ దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ అయితే ఉంటాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, బనానా చిప్స్ లో కూడా వెరైటీ వెరైటీ చిప్స్ అయితే ఉంటాయి. భయ్యా కౌన్సా కౌన్సా చిప్స్ है ये? सब बनाना का अलग अलग वेराइटी में।
सारे बनाना चिप्स है, पेपर सॉल्ट स्पाइसी।
हाँ, इसमें थ्री फोर वेराइटीज है। ये नॉर्मल సాల్ట్ का है, ये ये पेपर, ये Spicy का।
Pepper spicy.
ఐసా త్రీ మూడు టైప్లలోనైతే బనానాలు ఉంటాయంట. బనానా చిప్స్ అయితే ఇవి మసాలా వెజిటే వెజిటేబుల్ మసాలాస్ అంట. మొత్తం వచ్చేసి మసాలా పౌడర్స్. వీటి మీదకి అంటే మనం ఏదన్నా ఇలాంటి ఐటమ్ చేసుకున్నప్పుడు ఇది వచ్చేసి మనకు మామిడి తాండ్రా అండి. మామిడి తాండ్రా వచ్చేసి మనకు ఈ విధంగా డిఫరెంట్గా మనకు అయితే చేసిస్తున్నారు అనమాట. ప్యాకింగ్ చేసి అయితే మనకి ఇక్కడ ఉంటుంది ఫుడ్ అయితే సంబంధించి. ఇక్కడ వచ్చేసి మనకు హల్వాస్ ఇలాంటివి కూడా ఉంటాయండి. ఇక్కడ మీరు చూడొచ్చు మొత్తం చిన్నపిల్లలకు సంబంధించిన షుగర్ క్యాండీస్ కానీ ఇలాంటి హల్వా టైప్స్ కానీ ఇలాంటి చాలా ఉంటాయి. మీరు ఇక్కడ పికిల్స్ కూడా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ పికిల్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇక్కడ ఇది ఒక పికిల్, ఇలా టైప్ ఆఫ్ పికిల్స్ అయితే చాలా పికిల్స్ ఉంటాయి. నాకు అన్నిటి పేర్లు తెలియదు, మాకు తెలిసిన కొన్నింటి పేర్లు అయితే చెప్తాను. ఇది ఏదో మ్యాంగోదే ఉన్నట్టుంది. ఇదైతే ఉసిరికాయ పచ్చడి. ఇది ఇంకో ఏదో డిఫరెంట్ టైప్ ఆఫ్ పచ్చడి. ఇదేదో ఇంకో పచ్చడి. ఇది కా కాకరకాయ పచ్చడి. ఇది మనకు వెల్లిపాయ పచ్చడి. ఇంకా ఇది వెల్లిపాయలోనే పచ్చడిలో ఇంకో వెరైటీ పచ్చడి. ఇది ఇంకో వెరైటీ పచ్చడి. ఇలా అంటే ఒక చాలా టైప్స్ ఆఫ్ అయితే ఉన్నాయి. దగ్గర దగ్గర ఆల్మోస్ట్ ఒక ఇరవై ముప్పై టైప్స్ ఆఫ్ పచ్చళ్ళు అయితే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి ఏ విధంగా ఉన్నాయి అన్ని పచ్చళ్ళు కనుక చూసుకున్నట్టయితే. ఇంకా ఇవి మిక్చర్ చుడువా ఇలాంటి ఐటమ్స్ ఇవి కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్గా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ మూంగ్ దాల్ కానీ, ఇక్కడ ఇది కానీ, ఇటు వెనక చూసుకున్నట్టయితే పల్లీలు బాగా మసాలా ఉంది. ఓ కౌన్సా చిప్స్ బోల్తే పోయే
आलू पालक, आलू पालक, आलू चिली, सेवर पड़ी, पुदीना चटनी, काकड़कई, भाकर बड़ी, टमाटर मुड़कू, ये मैसूर होम मेड।
ఆలు పాలక్ చిప్స్ అంట, సోర్ పన్నీర్ అంట, చట్నీ అంట. ఉమ్, ఉమ్, ఇట్లా ఆ, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయంట. మొత్తం అన్ని వెరైటీస్ ఆఫ్ మనకైతే ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయన్నమాట చిప్స్ లో.
भाई पापड़ टेस्ट करिए, सौ का तीन, सौ का तीन, सौ का मोर।
ఇటు చూడండి, ఒకవేళ మొత్తం ఓన్లీ కనుక చూసుకున్నట్టయితే
राजस्थान पापड़ टेस्ट कीजिए।
बोले सर, पापड़ टेस्ट करिए, राजस्थान का पापड़ है, सौ का तीन है।
ఇవి రాజస్థాన్ పాపడాలంట. హండ్రెడ్కి మూడు ప్యాకెట్లు ఇస్తున్నారంట. ఇక్కడ వెరైటీ వెరైటీ పాపడాలు అయితే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ చూడండి, స్టాల్ అయితే మనకు గేట్ నెంబర్ వన్ నుంచి వచ్చిన గేట్ నెంబర్ టూ నుండి వచ్చినా కానీ మనకైతే తెలుస్తూ ఉంటుంది అన్నమాట.
आवड़ा ये राजस्थान पापड़ है, सौ का तीन है, सौ का तीन इधर है, आइए। कस्तूरी में पंजाबी में आइए राजस्थान मसाले,
ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే. అంతేకాకుండా మనకు ఇక్కడే వచ్చేసి మనకి ఇంకా చిన్నపిల్లలకు సంబంధించిన ఐటమ్స్ తినేవి, అంటే ఎవరైనా తినొచ్చు అలాంటి ఐటమ్స్ అయితే ఉన్నాయి.
मसाले आइए आइए।
అండ్ కొన్ని సీడ్స్ ప్యాకెట్స్ కానీ ఇలాంటి మసాలా ప్యాకెట్లు కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. పూల్ మకానా ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ కానీ జీరా కానీ ఇలాంటి ఐటమ్. ये क्या है भाई?
Eastern candy.
Candy है मैं ज़्यादा ये रहता बोल के सोचा.
Stone chocolate है, स्टील स्टील चॉकलेट।
ఇవన్నీ క్యాండీ అంట. అది ముట్టుకోగానే ఇరిగిపోయింది. मैं सोचा ऐसा क्या है बोल के ऐसा करा था దాన్ని బోల్ के నికల్ గయా. ఇట్లా పట్టుకోగానే పగిలిపోయింది. ఆయన ఎందుకు అలా కొట్టినావు అని అన్నాడు. అది పగిలిపోతుంది అని మేము అనుకోలేదు కానీ అట్లా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మనకు హల్వా అన్నమాట. హల్వా ఫుడ్ ఇవన్నీ వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ హల్వా అని అయితే మనకి ఇక్కడ ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది. ఇలా మంచి కాజుతో కలిపి ఇవన్నీ కలిపి కూడా మనకు ఫుడ్ హల్వా ఫుడ్ ఇవన్నీ వేసి అయితే ఉంటుంది అనమాట. ఇందులో ఇది వచ్చేసి ఆల్ మిక్స్డ్ హల్వా బాక్సెస్ కూడా ఇస్తున్నారు. అన్ని వెరైటీస్ అన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చండి, మొత్తం డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ వేసిన హల్వా ఒకటి ఉంది. ఇక్కడ కూడా మనకు మొత్తం డ్రై ఫ్రూట్స్ తోటి కలిపి ఉంది. ఇక్కడైతే మొత్తం కాజు ఇవన్నీ వేసి హల్వా మేకింగ్ అయితే చేస్తుంటారు. ఇక్కడ ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ హల్వాస్ అయితే ఉన్నాయి. ఫుడ్స్ కూడా చూడొచ్చండి, మనకు డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి అన్నమాట. పల్లి చిక్కీ ఇవన్నీ కూడా. ఇది బాదం halwa, pineapple halwa, kiwi halwa and mixed fruit dry fruit halwa, ఇలాంటి హల్వాలు అయితే చాలా ఉన్నాయి. చాలా చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి మీరు ఏ విధంగా ఉన్నాయో, మంచి వెరైటీ అయితే. ఇగో అన్న మనకు ఒక పీస్ అయితే ఇచ్చిండు హల్వా తినడానికి. ఇదైతే ఒకసారి చూద్దాం. బాగుందండి టేస్ట్ అయితే. మేమైతే తిని చూసినాం, మంచిగా ఉంది హల్వా. ఇలా వెరైటీ వెరైటీ హల్వాలు కూడా ఉన్నాయి. ఓవరాల్ గానైతే చట్నీలే బెటర్ అండి. చట్నీలు కనుక చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ ఒక పద్దెనిమిది నుంచి ఇరవై వెరైటీల చట్నీలు అయితే మనకి ఇక్కడ ఉన్నాయి. చాలా వెరైటీ చట్నీస్ ఇవన్నీ ఉన్నాయన్నమాట మన దగ్గర కనుక చూసుకున్నట్టయితే. టోటల్ ఈ చట్నీ స్టాల్కి సంబంధించి అండ్ ఈ హల్వా ఇవన్నీ కూడా తినే ఫుడ్ అయితే ఐటమ్స్ అయితే ఇక్కడ ఉంటాయి అన్నమాట మనకు. ఐటమ్స్ శారీస్ అలాంటివి అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ అన్ని ఇంకా లాస్ట్ ఎండింగ్ లో ఉన్నాయి కాబట్టి వంద రూపాయలు నూట యాభై రూపాయలకే షాపింగ్ అయితే ఉందన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చండి, ఇక్కడ వన్ ఫిఫ్టీ రూపీస్కి అన్నట్టుగా ఉన్నాయి. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు డ్రెస్సెస్ అన్నీ కూడా వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ హండ్రెడ్ అలాంటి ఆఫర్లలోనైతే టీ షర్ట్లు, డ్రెస్సెస్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు చిన్నపిల్లల డ్రెస్సెస్ ఇవన్నీ ఉన్నాయి. ఇటువైపు కనుక చూసుకున్నట్టయితే ఇవి కూడా అన్ని డ్రెస్సెస్ ఉంటాయండి, పిల్లలకు సంబంధించిన డ్రెస్సెస్. అండ్ ఇగో ఇది ఇట్లా బాటమ్స్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అంట. ఇట్లాంటి ఏ కలర్స్ అంటే అవి దొరుకుతుంది అంట. ఇగో చూడండి, ఇక్కడ కూడా మనకు టూ ఫిఫ్టీకి డ్రెస్సెస్ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇది మనకు లేడీస్ ఐటమ్స్ కింద ఇవన్నీ అయితే ఇస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు మీరు ఇక్కడ కూడా. అండ్ ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే మనకు అన్ని స్టాల్స్ అయితే ఉంటాయి. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ అయితే ఉన్నాయి. లేడీస్ ఐటమ్స్ అయితే ఉంటాయి అన్నమాట ఎక్కువగా. ఇది వచ్చేసి మనకు ఇక్కడ వెజ్ మోమోస్ ఇవన్నీ ఇస్తారట, వీళ్ళు డిస్ట్రిబ్యూటర్ కూడా ఇస్తారంట. ఇట్లా ఇక్కడ మొత్తం ఫుడ్కి సంబంధించిన ఐటమ్స్ ఉన్నాయన్నమాట. ఇది కొరియన్ ఫుడ్ జోన్ అంట. వీళ్ళ దగ్గర variety type of Korean food అయితే ఉంటుందంట. మీరు ఇక్కడ చూడొచ్చండి, మొత్తం హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్స్ అయితే అన్ని different types of hand bags, leather bags, అట్లాంటి బ్యాగ్స్ అయితే ఉన్నాయి. మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ లెదర్ తోటి ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ అయితే వీళ్ళు సేల్ చేస్తున్నారంట. ఇక్కడ వచ్చేసి మనకు మస్కతి వాళ్ళది వచ్చేసి ఇక్కడ స్టాల్ అయితే పెట్టారు. ఇక్కడ వచ్చేసి మనకు ఇది చూడండి, ఇక్కడ వచ్చేసి మస్కతి వాళ్ళ స్టాల్. ఇక్కడ వచ్చేసి మనకు బాదం మిల్క్ కానీ అండ్ పాప్ చాట్ చాట్ కూడా బాగానే ఉంటుందండి. ఇక్కడ పాప్కార్న్ కూడా, ఇది చాక్లెట్ పాప్కార్న్, ఇది నార్మల్ గా వేరే కారం ఫ్లేవర్ తో ఉన్న పాప్కార్న్. ఇలాంటి పాప్కార్న్లే కాకుండా మనకి ఇక్కడ వేరే టైప్స్ ఆఫ్ కూడా మన కూల్ డ్రింక్స్ అవి కూడా అమ్ముతున్నారు అనమాట. ఇక్కడ చూస్తున్నారుగా థమ్స్అప్ కానీ ఇక్కడ పాప్కార్న్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి. ఇట్లా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పాప్కార్న్ కూడా ఉందన్నమాట. ఇక్కడ ఇక్కడే చేసి పాప్కార్న్ ఇక్కడనే వీళ్ళు ప్యాకింగ్ కూడా చేస్తున్నారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, పాప్కార్న్ కనుక చూసుకున్నట్టయితే ఈ విధంగా పాప్కార్న్ ఇవన్నీ ఉంటాయి. మనకి ఇప్పుడు చూడొచ్చండి క్రౌడ్ ఎంతమంది ఉన్నారో, ఫుల్ క్రౌడ్ అయితే పెరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మనకు అన్ని డ్రెస్సులు two fifty, three hundred, one fifty dresses అయితే ఉంటాయి. ఇది మనకు అజంతా గేట్ నెంబర్ టూ దగ్గర అన్నమాట.
देखो मैडम, पाँच सौ में दो, पाँच सौ के दो।
ఇది టూ హండ్రెడ్, త్రీ ఫిఫ్టీ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చండి ఏ విధంగా ఉన్నాయో. Two fifty rupees, one fifty rupees, two hundred rupees, two fifty rupees అనే ప్రైజెస్ అయితే ఉన్నాయన్నమాట. ఇలాంటి మంచి మంచి డ్రెస్సెస్ ఉంటాయి. ఇక్కడ మీరు లేడీస్ డ్రెస్సెస్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇది మనకు మెయిన్ ఎంట్రన్స్ నుంచి రాగానే మనకి ఇక్కడ ఈ షాప్ అయితే కనిపిస్తూ ఉంటుంది అనమాట.
देखो मैडम, पाँच सौ में दो, पाँच सौ में दो।
మనకి ఇంకా ఇంకా ముందు కూడా ఉంటాయండి. మనకు పిస్తా హౌస్ కానీ ఫుడ్ ఐటమ్స్ కానీ ఇవన్నీ సంబంధించి కూడా ఉంటుంది. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే మనకి ఇక్కడ ఉంటాయి అన్నమాట. మనం ఇక్కడ ముందుకెళ్దామని ఇంకా మనం ముందుకెళ్ళి చూద్దాము.
మనకు ఇక్కడ చూస్తున్నారు కానీ మెయిన్ గేట్ నుంచి అయితే క్రౌడ్ ఏ విధంగా వస్తుంది. ఇక్కడ మనకు వచ్చేసి పిస్తా హౌస్ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఆగ్రా చాట్ డైమండ్ షాప్ అయితే ఉంటుంది అనమాట. పిస్తా హౌస్ లోనైతే మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఇక్కడ ఐటమ్స్ అయితే ఫుడ్ ఐటమ్స్ అవన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ కూడా మనకు యాంటిక్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే ఇది కూడా అన్ని variety type of items, antique items అయితే మనకి ఇక్కడ ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు అండి ఏ విధంగా కనిపిస్తున్నాయో, అన్ని డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి మీకు ఇక్కడ. ఇక్కడ పక్కన కనుక చూసుకున్నట్టయితే ఇక్కడ వచ్చేసి మనకు ఫ్యాక్టరీ డైరెక్ట్ సేల్ అంట. ఇందులో మనకు వచ్చేసి గ్లాస్ ఐటమ్స్, ప్లేట్స్ అట్లాంటి ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఒకసారి మనం లోపల కూడా చూద్దాము ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది. ఇక్కడ వచ్చేసి మనకు ఇదేదో ఫ్రై చేస్తున్నారు. ఇది masala gobi manchurian, gobi pakodi, vegetable fry varieties, fry varieties అయితే ఇట్లాంటి మంచి మంచి కప్స్ అయితే ఉంటాయన్నమాట. మనకు టీ కప్సే కాకుండా ఇంట్లో డెకరేషన్ ఐటమ్ కి సంబంధించిన కప్స్ కూడా చాలా అయితే ఇక్కడ ఉన్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చండి ఏ విధంగా ఉన్నాయో. ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ కప్స్ ఐటమ్స్ అయితే మనకు ఉంటాయి. ఈ- ఇక్కడ చూడొచ్చండి మొత్తం టోటల్ ఓవరాల్ గా చూసుకున్నట్టయితే మనకు. అంతేకాకుండా ఇటు చూస్తున్నారు కదండి, ఇటువైపు కనుక చూసుకున్నట్టయితే మనకు చాపింగ్ బోర్డ్స్ అలాంటి ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. మనకి ఇక్కడ చాపింగ్ బోర్డ్స్ కూడా different different type of chopping boards అయితే మనకు ఉంటాయి. మనకి ఈ విధంగా మీకు ఇట్లా కనిపిస్తుంది కదండి, చాపింగ్ బోర్డ్స్ ఈ విధంగా ఉంటాయి అన్నమాట. ఇటు చూడండి, మనకు ప్రైజెస్ కూడా ఉంటాయి. ఇగో ఇట్లా బెండ బెండకాయ కూడా అట్లా టక టక కట్ అయిపోతది అని చెప్తున్నాడు. ఇలా బీన్స్,
कैरेट है ऑनियन है, इसको पील करना है, इसको पील भी कर सकते
క్యారెట్ గీరెట్ అన్ని కూడా ఇట్లా, క్యారెట్ కూడా అట్లా నాలుగు ముక్కలు చేస్తది అని చెప్పి పెడుతున్నాడు.
काटना है इसको भी पील कर, ये भी काट
అంతే ఇట్లా ఇప్పుడైతే వీళ్ళు ఆఫర్లో ఇస్తున్నారంట కటింగ్ కోసం అయితే. మేమైతే అన్ని ఉల్లిగడ్డలు, టమాటాలు, క్యారెట్లు అన్ని పెట్టుకున్నారు. ఈ ఈ స్టాల్లో కూడా అన్ని మనకు ప్లేట్స్ అవన్నీ ఉంటాయన్నమాట. ఇది మొత్తం టోటల్ ఫ్యాక్టరీ అవుట్లెట్. ఇవన్నీ ఇవన్నీ తీసుకొని మనం వెళ్ళిపోవచ్చు కావాలి అని అనుకున్న వాళ్ళు అయితే. మంచి మంచి ప్రైజెస్లో డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కానీ మనకు చాపింగ్ బోర్డ్స్ కానీ ఇవన్నీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అయితే ఉన్నాయి. ప్లేట్స్ ఇట్లా కనుక చూసుకున్నట్టయితే, ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే మనకు కప్పులు అయితే ఉన్నాయి. ఇది త్రీ సెవెంటీ నైన్ ఇవన్నీ. ఇది డైరెక్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్ అంటున్నారు. ఇందులో వచ్చేసి మనకు ఇలా టీ కప్స్ కూడా different different types of tea cups అయితే ఉన్నాయన్నమాట. ఇవి అన్ని పింగాణి పాత్రలకు సంబంధించినవి. గ్లాస్ స్టాండ్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అంట టోటల్ స్టాండ్ కనుక చూసుకున్నట్టయితే మనము ఈ విధంగా ఉంటుంది గ్లాస్ స్టాండ్. మనం గ్లాసెస్ అవన్నీ పెట్టుకునే విధంగా అన్ని. మిగతా కనుక లోపల కనుక చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి మీరు.
ఇక్కడ చూడండి, ఇక్కడ వెరైటీగా అయితే ఉంటాయన్నమాట. ఇట్లాంటి బౌల్స్ లాంటివి అయితే, ఇలాంటి పింగాణి ప్లేట్స్ లాంటివి ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా పైన పే మనకు రైస్ ప్లేట్స్ లాంటిది, ఇలాంటి పెద్ద పెద్ద బౌల్స్ లాంటివి అయితే చాలా ఉన్నాయి. మీరు ఇక్కడ కూడా చూడొచ్చు, different types of bowls, plates ఇవన్నీ అయితే మనకు ఉన్నాయి. ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే మిగతా అన్ని కప్స్ కానీ, అంటే ఇందులో ఒకటి కాదండి, చాలా వెరైటీ తోటి ఫ్యాక్టరీ అవుట్లెట్స్ తోటి, అంటే ఫైవ్ నైంటీ నైన్ ఉంటే వీళ్ళు త్రీ సెవెంటీ నైన్ రూపీస్ ఇవన్నీ కేజీ లాగా ఇస్తున్నారు అనమాట. మనం ఏదైనా ఒక్కొక్క ఐటమ్ చూజ్ చేసుకొని కూడా మనం అన్ని కలిపి కేజీ లాగా చేసుకొని మనం కేజీ లాగానైతే కొనుక్కోవచ్చు. కేజీకి త్రీ సెవెంటీ నైన్ ఏది తీసుకున్నా కానీ. అన్ని ఐటమ్స్ కనుక చూసుకున్నట్టయితే లోపల మీరు చూస్తున్నారు కదండి, అన్ని పింగాణి ఐటమ్స్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్, అన్ని కేజీకి thirty three seventy nine rupees కేజీకి ఇవన్నీ బౌల్స్ ఇస్తున్నారు. మనం కూడా ఇప్పుడు ఒక ప్లేట్స్ తీసుకున్నా కానీ ఏం తీసుకున్నా కానీ కేజీ లాగా అయితే మనం ఇక్కడ తీసుకోవచ్చు అన్నమాట. మనం మిగతా వేరే స్టాల్స్ ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దామండి బయటికి వెళ్ళి.